అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమ్మాల్, అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమ్మాల్.
ఈ ఎత్తు ఎక్కలేకపోతున్నాను. అయితే మాత్రం వీడు రెంట్ విషయంలో మాత్రం చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాడు. ఈసారి ఊరుకునేది లేదు. 3 నెలల రెంట్ వచ్చినప్పుడల్లా ఏదో కారణం చెప్తాడు. ఈసారి మాత్రం వాడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఈవేళ ఊరుకునేది లేదు. ఎక్కడున్నాడు వీడు?
అమ్మో, హౌస్ ఓనర్ వస్తున్నాడు. ఒరే సతీష్, మా ఓనర్ గారు దేవుడురా. అసలు ఆయన మామూలు మనిషి కాదు, ఇప్పుడు పుట్టాల్సినాడు కాదు సార్. అసలు ఆయన అందం ఏంటి, ఆయన గ్లామర్ ఏంటి. అప్పట్లో సినిమాలో ట్రై చేయలేదు కానీ అసలు చిరంజీవి, బాలకృష్ణ బలాదుర్రా, అంత అందగాడే మా ఇంటి ఓనరు. అసలు దేవుడితో సమానం రా సతీష.
No, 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 no.
నీకేం చెప్పాలో అర్థం కావట్లేదురా. ఆయన అప్పట్లోని సినిమాల్లో ట్రై చేస్తుంటే తెలుగులోనే కాకుండా హిందీ ఫీల్డ్లో కూడా వెళ్ళిపోయి, అదేరా పెద్ద పెద్ద హీరోయిన్స్ ఉన్నారు చూడు, హేమామాలిని, నెక్స్ట్ అదేరా అప్పట్లో ఉన్న ఖుష్బు, నెక్స్ట్ ఇంకెవర్రా జూహీ చావ్లా, వీళ్ళంతా వాళ్ళతో కూడా యాక్ట్ చేసేవాడురా. అసలు ఏం అందగాడురా ఆయన. అసలు నేను వర్ణించలేనురా ఆయన గురించి. ఉంటా ఉండు. సార్ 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 మీరు ఎప్పుడు వచ్చారు సార్? నమస్తే అండి. నమస్తే సార్. సార్ సార్ చూసుకోలేదు సార్. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
ఏం పర్వాలేదు, నువ్వేదో ఫోన్ మాట్లాడుతున్నావు కదా.
అవునండి, మా ఫ్రెండ్ సతీష్ అని ఫోన్ చేశాడండి.
అవునవునవును. ఎలా ఉంది ఆరోగ్యం?
అంతా చాలా బాగుంది సార్. ఏంటంటే యంగ్ కదండి, యంగ్ జనరేషన్ ఎప్పుడు బాగుంటామండి.
అంత కంఫర్ట్గా ఉంది కదా రూమ్, నీళ్లు, కరెంటు
అది అసలు చాలా బాగుందండి. అసలు మీరు అసలు ఏనాడు నుంచి సార్, మీరు 7-8 సంవత్సరాల నుంచి ఉన్నా అంటే ఏనాడు మీరు ఇబ్బంది పెట్టలేదు. మీరు ఎవర్ గ్రీను. అసలు మా గురించి ఎంత గౌరవంగా ఇచ్చారు రూమ్, అంత గౌరవంగా ఉంచుకుంటున్నానండి రూమ్.
ఏం పర్వాలేదు.
సార్ రెంట్ కోసం నేను వచ్చారా?
ఏం కాదయ్యా, రెంట్ కాదు ఏం కాదు. ఇదిగో రెంట్ ఎక్కడ పోతా చెప్పు, ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండా.
అయినా రెంట్ ఇవ్వడం మా ధర్మం సార్. పోయిన నెల కూడా రెంట్ ఇవ్వలేదు మీకు.
ఇదిగో రెంట్ సంగతి వదిలేసాయి, పోయిన నెల ఇవ్వలేదు. నేనేమన్నా అన్నానా? మధు, నేను ఇందాక వస్తుంటే నువ్వు ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నావు కదా, నేను కూడా విన్నానయ్యా.
అదే అండి, అదే మా ఫ్రెండ్ సతీష్తో మాట్లాడుతున్నానండి.
అదే ఇప్పుడు నేను సినిమా ఫీల్డ్కి వెళ్ళి ఉంటే ఆ చిరంజీవి గారు, బాలకృష్ణ గారు అవుట్ కదా.
అవునండి, అవును అవునండి.
ఆ మాట అన్నావు, నాకు చాలా సంతోషం వేసిందయ్యా. నువ్వు అన్నట్లు 1980 ఆ ప్రాంతంలో సినిమా ఫీల్డ్కి వెళ్ళానయ్యా.
వెళ్ళారా?
వెళ్ళకపోవటమే, నీకు చెప్పకపోవటమే. అప్పుడు నేను నాకు ఒక కథ అనుకున్నాను.
అవునండి.
విజయ బాపినీడు గారు లేరా? ఆ విజయ బాపినీడు గారు చిరంజీవి గారిని పెట్టుకోవాలా లేకపోతే నన్ను పెట్టుకోవాలా, చిరంజీవి గారిని పెట్టుకోవాలా లేకపోతే నన్ను పెట్టుకోవాలా, అది అని చేత అలాంటివి జరిగినాయి.
అబ్బా, ఆహా, ఇవాళ హీరో అయి ఉంటే ఎంతో బాగుండు అనిపిస్తుందండి నాకు.
Bad luck.
ఇండస్ట్రీలో మిమ్మల్ని తొక్కేశారా?
అవునయ్యా, నేను ట్రై చేసే టైంలో ఆ అమ్మాయి ఎవరు, మాధవి అని ఒక అమ్మాయి ఉండేది, తెలుసు కదా.
మాధవి, అబ్బో పెద్ద హీరోయిన్ కదండి ఆవిడే.
ఆవిడికి తీసుకెళ్ళి నా ఫోటో చూపించారంట. వీడెవడో లైట్ మ్యాన్లా ఉన్నాడు, వీడి పక్కన నేను నటించడం ఏంటో అన్నారు.
అయ్యయ్యో, మరి ఆవిడని అడిగే బదులు శ్రీదేవి గారిని అడిగితే ఆ మాట అనేది కాదు కదండి.
కరెక్టే, నిజంగా శ్రీదేవిని అడుగుంటే ఈవేళ నేను హీరో అయిపోయి ఉండే. నిజంగా శ్రీదేవిని అడుగుంటే ఈవేళ నేను హీరో అయిపోయి ఉండే.
మీరు హీరో కాకపోవడం తెలుగు పరిశ్రమకి ఒక బ్యాడ్ లక్ అండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఒక గొప్ప హీరోని కోల్పోయింది సార్.
పయ్యోడు వాడు ప్రతి వాడికి ఇక్కడ రాస్తాడు.
అవునండి.
నాకెక్కడ రాస్తాడో తెలుసా?
ఎక్కడ రాశాడండి?
వెనకాల.
వెనకమాల రాశాడండి.
అది జరిగింది. హలో, 15 నిమిషాలు వస్తున్నాను. ఇదిగో మధు, ఏం లేదు, నేను జూబ్లీహిల్స్ వెళ్ళాలి.
జూబ్లీహిల్స్ అండి. సార్ ఏ డైరెక్టర్ అన్న పిలిచాడండి సార్, అవకాశం ఇస్తానని.
అదేం కాదయ్యా, మనకి జూబ్లీహిల్స్లో ఇలాంటి ఇల్లు ఇంకోటి ఉంది కదా, రెంట్ వసూలు చేసుకోవాలి.
ఓహో, రెంట్ల కోసమా?
మరి వస్తాను మరి, బీ హ్యాపీ, నువ్వేం వర్రీ అవ్వకో, ఓకేనా?
సరే సార్, అలాగే సార్, అలాగే అలాగే అండి, అలాగే అలాగే అలాగే.
డబ్బులు ఉన్నప్పుడు ఇయ్యి. రైట్, ఓకే, ఉంటా.
ఈడి హీరోనా? ఈడి బట్ట బుర్రాని ఎదర పొట్ట ఏంటి ఈడి హీరో ఏంటి? అమ్మయ్యా, 2 నెలల రెంట్ సేవ్ అయిపోయాను ఆడిని పొగిడేసి. వానరు రెంట్, ఒరే నేను మేనేజ్ చేశాను లేరా, మీరు వచ్చేయండి. ఏమిటి వానరు రెంటా? నేను మేనేజ్ చేశాను రా. ఒరే ఆయన ఇంటుండగా వెనకమాల నుంచి ఆయన్ని పొగిడాను రా. ఎలా పొగిడానో తెలియదు, పెద్ద హీరో అవుతామని పొగిడాను రా. ఆయన తబ్బి ఉబ్బి ఇంతలా ఉబ్బిపోయి ఓ నన్ను పొగిడేశాడు రా.
ఉట్టిగా వెళ్ళిపోవటం నాకు మనసు ఒప్పటం లేదు. మొట్టమొదటిసారి నన్ను హీరోగా గుర్తించాడు, నా అభిమానిగా మారిపోయాడు. ఆ మధుగాడికి మంచి హోటల్లో పార్టీ ఇస్తే ఎలా ఉంటుంది, అందుకే వాడిని సర్ప్రైజ్ చేస్తా.
అని పొగడ్డానికి నాకు మనసు ఒప్పలేదురా. ఏదో రెంట్ కోసం దిగజారి పొగిడానురా. నువ్వు హీరోవి నువ్వు తోపు అని పొగిడితే తబ్బి ఉబ్బి ఉబ్బిపోయాడురా ఇలాగా. నువ్వు హీరోవి నువ్వు తోపు అని పొగిడితే తబ్బి ఉబ్బి ఉబ్బిపోయాడురా ఇలాగా.
రే
సార్
రే ఇలా రారా, కమ్ నిలబడు.
సార్
ఎరా మరి ఏంట్రా ఇప్పుడు నీ ఫ్రెండ్ తోటి ఏం మాట్లాడుతున్నావు?
అబ్బే అదేం లేదండి.
ఏంటి పైన బట్ట ఎదర పొట్ట. ఒరే నేను ఎందుకు వెనక్కి వచ్చానో తెలుసా?
ఎందుకు వచ్చారండి?
నేను నీకు ఒక పార్టీ ఇద్దాం, అసలు నన్ను గుర్తించావు, నిన్ను తీసుకెళ్ళి పెద్ద స్టార్ హోటల్లో అదిరిపోయి పార్టీ ఇద్దామని వెనక్కి వచ్చాను రా. వెనక్కి వచ్చి వినరాని మాటలు విన్నాను రా. ఏంట్రా నన్ను పొగట్టానికి కూడా నీకు నోరు రాలేదా? దిగజారి మాట్లాడావా?
సారీ అండి.
కానీ ఒకటిరా, నేను నేర్చుకున్నది ఏంటో తెలుసా? ఎవరైనా సరే పొగిడితే ఉబ్బుపోకూడదు. నువ్వేమీ తప్పేం చేయలేదు, నాకు గుణపాఠం ఇచ్చావు, నువ్వు నాకు మంచి చేసావురా.
అబ్బే అదేం కాదండి.
కానీ ఒక్కటే నువ్వు పని చేయాలరా, నీకు ఒక్క అరగంట టైం ఇస్తాను రా.
ఏం చేయాలండి?
మొత్తం సామాన్లు సర్దుకుని ఇక్కడి నుంచి దొబ్బే.